Welcome to seven News Telugu.
Seven news Telugu మరియు చైతన్యం తెలుగు దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారు. సెవెన్ న్యూస్ తెలుగు ఛానల్ మరియు చైతన్యం తెలుగు దినపత్రిక రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన గుంటూరు జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ఏ తమీం అన్సారియా ఐఏఎస్ గారు మరియు గుంటూరు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వార్తాపత్రికలు, ఛానళ్లు వారధిగా పనిచేయాలని, తద్వారా సమాజంలో జరిగే వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలని వారు సూచించారు. అనంతరం గుంటూరు జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కుమార్ రాజా మాట్లాడుతూ, సెవెన్ న్యూస్ తెలుగు ఛానల్ ప్రేక్షకులకు, ఛానల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో seven news Telugu channel chairman Rudrapati Ramesh, channel A P bureau Veruva Shivashankar, పెద్దలు, గుంటూరు press club president M C Kumar Raja, కలం విజయం editor Vasimalla Rajesh, senior photographer Karnata Ramarao, channel Guntur city reporter G Ashok Kumar, దళిత ప్రగతిరాజు, కలం విజయం రిపోర్టర్ బాలయేసు తదితర మీడియా మిత్రులు పాల్గొన్నారు.